సో మరి దానికి యాక్సెప్ట్ చేస్తారా? జగన్ గారు జైలుకి వెళ్తే మళ్ళీ ధర్నాలు చేస్తారా?
చేయాల్సిందే కదన్న. తప్పు జరిగితే ఇప్పుడు అంత లేసిన ఐదు సార్లు సీఎం అయిన మన చంద్రబాబు నాయుడు పోయినసారి ఆహ్, జైల్లో ఉండి ఎన్నో బాధలు అనుభవించుకొని వచ్చిండు. ఇది కూడా ఒకవేళ తప్పు నిజంగంటే జరిగింటే జగన్ వైపు ఖచ్చితంగా ఉండింటే పోవాలి, ఖచ్చితంగా పోవాలి.
అయితే చాలా మంది గవర్నమెంట్ ఏం క్వశ్చన్ చేస్తున్నారంటే, రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ విషయంలో ఎలా రియాక్ట్ అయ్యారో అంత ఇన్స్టెంట్ గా ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అని కూడా కోపడుతున్నారు.
అవును.
దానికి చెప్తారా పాయింట్?
ఖచ్చితంగా అన్న. అది కాదు ఇన్- ఆ దాని మీద కాదు రియాక్ట్ కావాల్సింది, దీని మీద రియాక్ట్ కావాలి. ఎవరైనా కానీ, ఏ ప్రభుత్వం అయినా దీని మీద రియాక్ట్ అయిపోయి గట్టి నిర్ణయం ఏదో ఒకటి తీసుకునేసి ఏదో ఒకటి చేయాలి. అది అది త్వరలో చేసి జగన్ వైపు ఒకవేళ నిజంగంటే తప్పు ఉంటే ఏ ఏ- ఎవరికి ఏ శిక్ష పడాలనో ఆ శిక్ష పడ పడాల్సిందే ఖచ్చితంగా.
అన్నా మరి జగన్ గారిని
సో అంటే పర్సనల్ గా మీరేమనుకుంటున్నారు దీనికి? జగన్ గారు శిక్ష అనుభవించాలనుకుంటున్నారా, లేకపోతే ఆయన ఏం లేదు డ్రైవర్ వేసేద్దాం శిక్ష అంటారా?
అన్న తప్పు లే లే లే, లే తప్పు ఒకవేళ నిజంగంటే ఆ ఇంట్రాగేషన్లో ఖచ్చితంగా మన జగన్ అన్న జగన్ అన్న అవును.
అంటే పోలీసులు రిక్వెస్ట్ చేశారంట, రావద్దండి, నువ్వు వెళ్తే రెండు మూడు కార్లో వెళ్ళండి కూడా చెప్పారంట.
అవునవునవును.
ఆయన భారీగా కాన్వే చేసుకుని వెళ్ళటం వల్ల ఇది ఇన్సిడెంట్ జరిగింది అని అనుకుంటున్నాను.
జరిగింది. అవునవును. అందుకే చెప్తున్నాను, ఒకవేళ జగనన్న నిజంగంటే జ ఇంట్రాగేషన్లో జగనన్న తప్పు ఉంటే ఖచ్చితంగా జగనన్న అయినా సరే ఆ, దీని మీద, ఎందుకంటే ఒక ప్రాణం పోవడం అనేది ఒక ఫ్యామిలీ రోడ్డు మీదకి రావాల్సింది వస్తుంది. అంతగానం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ, జగనన్న తప్పు ఉంటే ఖచ్చితంగా ఆ శిక్ష ప- ఇస్తారన్న.
అలాగే ఆ ఫ్యామిలీకి ఏమైనా కాంపెన్సేషన్ ఇవ్వాలంటారా?
అన్న ఎంత డబ్బు వచ్చినా మనిషి తీ- పోయిన ప్రాణం అయితే తిరిగి తీసుకొని రాలేదు అన్న. ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది, చచ్చిపోయిన మనిషి కోటి రూపాయలు అన్న, కోటి రూపాయలు ఇస్తే ఆ ఫ్యామిలీ బతుకుతుందా అన్న? ఆ బాధ తగ్గు- తగ్గుతుందా? అట్లా ఒకవేళ నిజంగంటే ఏమైనా జరిగి ఇట్లా జగనన్న మీద ఇంట్రాగేషన్లో ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే.
మరి జగన్ గారిని ఏ టూలో పెట్టడం కరెక్టే అంటారు? అంటే ఏ వన్లో డ్రైవర్ని పెట్టి.
డ్రైవర్ ఉన్నాడు. ఉమ్. కరెక్టే అన్న. ఎందుకు తప్పు తప్పని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు అంద- మన అదేది అల్లు అర్జున్ అన్నది కూడా ఏ దాంట్లో అసలు ఆయనకు సంబంధం లేని దాంట్లో స్టాంపేడ్ జరిగింది, అయిపోయింది. అది జ- అట్లా అయిపోయినప్పుడే ఇట్లా మన రేవంత్ రెడ్డి గారు అంత సీరియస్గా స్పందించి జైలు వరకు తీసుకొని పోయిండా. ఇది కూడా ఒకవేళ ప్రాణం నిజంగానే జగనన్న వల్ల పోతే ఖచ్చితంగా కేసు ఏ ఏ టూ పెట్టడం కరెక్టే అన్న.